ఈ రెండు దినాల వాక్యాన్ని వినటానికి వచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో మనము సెలవు తీసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా గొప్ప దేవా, మహోన్నతుడైన తండ్రి, నీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమాధాన ఆత్మను మాతో ఉంచండి. మీ వెలుగును మా జీవితాల్లో ప్రసరింపచేయండి. మీ చిత్తమైతే వాతావరణాన్ని అనుకూలపరచండి నాయన. మరి ఆనాడు నీ బిడ్డలు వా వర్షములోనే వాక్యమును విన్నారు. పొలము పనికి వెళ్ళినప్పుడు వర్షములోనే మేము నాట్లు వేస్తూ పనులు చేస్తూ ఉంటాం. తండ్రి, నీ జీవమైన మాటలు వినటానికి మీరు ఇచ్చిన మంచి ధన్యతను బట్టి స్తోత్రాలు. విన్న బిడ్డలు ఇది ఒక మహాభాగ్యముగా ఎంచుకోవటానికి కృప చూపించండి నాయన. మీరే నడిపించండి, సిద్ధపరచండి, బలపరచండి నాయన.